హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞానహిత భాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మెండల్ నూట నలభై ఒకటవ వర్ధంతి స్మరణగా ఆయన జీవిత విశేషాలను ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపిస్తున్నాను, వినండి. మెండల్ నూట నలభై ఒకటవ వర్ధంతి స్మరణ, జనవరి ఆరు. ఇక వినండి. జన్యుశాస్త్ర పిత గ్రెగర్ మెండల్. ఈయన సంతానం తల్లిదండ్రుల నుండి జన్యు సమాచారాన్ని ఎలా పొందుతుంది అనే ప్రక్రియగా వారసత్వాన్ని నిర్వచించవచ్చు. వంశపారంపర్య ప్రక్రియ మొత్తం వారసత్వంపై ఆధారపడి ఉంటుంది మరియు సంతానం తల్లిదండ్రులను పోలి ఉండటానికి ఇది కారణం. వారసత్వం కారణంగా ఒకే కుటుంబానికి చెందిన సభ్యులు ఒకే విధమైన లక్షణాలను కలిగి ఉంటారని దీని అర్థం. పంతొమ్మిదవ శతాబ్దం మధ్యలో అప్పుడు మాత్రమే ప్రజలు వారసత్వాన్ని సరైన రీతిలో అర్థం చేసుకోవటం ప్రారంభించారు. వారసత్వం గురించి ఈ అవగాహన గ్రెగర్ మెండల్ ఆయన ద్వారా సాధ్యమైంది. అతను వారసత్వాన్ని అర్థం చేసుకోవడానికి కొన్ని నియమాలు రూపొందించాడు. వీటిని మెండల్ వారసత్వ నియమాలు అంటారు. మెండల్ తన ప్రయోగాల్లో బఠానీ మొక్కలను ఎంచుకున్నాడు. ఎందుకంటే బఠానీ మొక్క విభిన్నమైన గమనించదగ్గ లక్షణాలను కలిగి ఉంది. దీనిని పెద్ద సంఖ్యలో సులభంగా పెంచవచ్చు మరియు దాని పునరుత్పత్తిని మార్చవచ్చు. అలాగే బఠానీలో మగ మరియు ఆడ పునరుత్పత్తి అవయవాలు ఉన్నాయి కాబట్టి అవి స్వీయ పరాగ సంపర్కం మరియు క్రాస్ పరాగ సంపర్కం చేయగలవు. మెండల్ చేసిన పరిశోధనల వల్ల అనువంశికత ఏ విధంగా ఒక తరం నుండి మరొక తరానికి సంక్రమిస్తుందో తెలియవచ్చింది. అందువల్లే మనం మెండల్ని జన్యుశాస్త్ర పిత అని వ్యవహరిస్తున్నాం. అయితే ఆయన చనిపోయిన తర్వాత ఆయనకు ఈ గుర్తింపు లభించింది. జూలై ఇరవై పద్దెనిమిది వందల ఇరవై రెండున ఆస్ట్రేలియాలోని హీన్జెండార్ఫ్లో ఒక వ్యవసాయ కుటుంబంలో గ్రెగర్ జోహాన్ మెండల్ జన్మించాడు.
మెండల్ తన కుటుంబం యొక్క నిరాడంబరమైన పొలంలో పెరిగాడు. పదకొండు సంవత్సరాల వయసులో స్థానిక పాఠశాల ఉపాధ్యాయుడు యువ మెండల్ తన యొక్క తెలివితేటలతో ముగ్ధుడై అతని విద్యను కొనసాగించడానికి అతన్ని పాఠశాలకు పంపమని కుటుంబాన్ని ప్రోత్సహించాడు. కొంతకాలం పాటు మెండల్ క్రైస్తవ మత ప్రచారకర్తగా వ్యవహరించాడు. ఆయన పద్దెనిమిది వందల ఎనభై నాలుగు జనవరి ఆరున తుది శ్వాస విడిచారు. అలాంటి మహనీయుడు జన్యుశాస్త్ర పితగా గ్రెగర్ మెండల్, ఆయన వర్ధంతి జనవరి ఆరు నూట నలభై ఒకటవ వర్ధంతి స్మరణగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఆయన గురించినటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు. ఆయనకు నివాళులతో.